హాయ్, హలో, నమస్తే. Welcome to Nagarjuna info. ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం.
హాయ్ అండి, welcome to Nagarjuna info. ఈరోజు మనం శారీ సెరమనీకి సంబంధించిన పిఎస్డీలు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాన్ని జిప్ ఫైల్ రూపంలో మనం రేర్ ఫైల్ రూపంలో కన్వర్ట్ చేసి పాస్వర్డ్ ఇవ్వడం జరిగింది. ఆ పాస్వర్డ్ని వీడియో ఎండ్ వరకు చూసి ఫైవ్ టైమ్స్గా రివీల్ చేస్తాను. ఈ పాస్వర్డ్ని ఎండ్ వరకు చూసి మీరు ఈ యొక్క పిఎస్డీలను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా రేర్ ఫైల్ ఇచ్చాను. రేర్ ఫైల్ని ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోండి. ఎక్స్ట్రాక్ట్ here అని చెప్పేసి ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చాను. ఇలా పాస్వర్డ్ ఎంటర్ చేయగానే మనకు శ్రీ సాయి PSD శారీ సెరమనీకి సంబంధించిన ఒక పది పిఎస్డీలు ఇలా డౌన్లోడ్ అవుతాయి. ఈ డౌన్లోడ్ అయిన పిఎస్డీలను ఎలా వాడుకోవాలో అనేది ఫోటోగ్రాఫర్గా మీకు అందరికీ తెలిసిందే. అయితే ఇది కొంచెం high end P S D twenty twenty ఫైవ్కి సంబంధించినవండి. దీన్ని మీరు మాడిఫై చేసుకొని రెగ్యులర్గా వాడుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది. ఇలా నాలుగైనాయి, ఐదు. ఓకే, ఒక్కొక్కటిగా చూద్దాం. ఇప్పుడు ఇది ట్వెల్వ్ థర్టీ సిక్స్ ఆల్బమ్ డిజైనింగ్ సంబంధించిన శారీ సెరమనీ పిహెచ్డీలు అండి. చూడండి, ఇది స్టార్టింగ్ స్టేజ్కి సంబంధించిన PSD. నెక్స్ట్ జ్యువెలరీ ఎఫెక్ట్ అండి, గోల్డ్ జ్యువెలరీ ఎఫెక్ట్. అండ్ ఇదొకటి మనకు స్టార్టింగ్లో అమ్మాయికి పెట్టే కట్నాలకు సంబంధించింది. తర్వాత ఇది మొత్తం బాక్స్లన్నీ వాడుకోవచ్చు, గ్రీనరీ కూడా వాడుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్స్ కూడా వాడుకోవచ్చు, బాగుంటాయి. టోటల్గా టెన్ PSD అండి. ఇవి మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి ఎక్స్ట్రాక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవి ఒకటి ఎలా వాడుకోవాలో చూపెడతాను నేను. ఈ బాక్స్ ఉంది కదండి, దీన్ని ఫోటోషాప్లోకి తీసుకుందాం.
ఈ బాక్స్లో మీ మీ నా ఫోటోలు నేను ఇచ్చిన ఫొటోస్ తీసేసి మీరు మీ దగ్గర ఉన్న ఫొటోస్ని ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇలా ఈ పిఎస్డిని వాడుకొని మీరు మీ యొక్క ఫోటోలను మరింత అందంగా తీసుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు మధ్య మధ్యలో four five times five times five times password అనేది నేను టెక్స్ట్ రూపంలో రివీల్ చేస్తాను, చూడండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం తక్కువ మంది చేసుకుంటున్నారండి. అలాగే మనం photoshop tutorial గురించి స్టార్ట్ చేద్దామని చెప్పేసి లాస్ట్ వీడియోలో పెట్టాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని I'm interested అని కామెంట్ చేస్తే స్టార్ట్ చేస్తా అని చెప్పి చెప్పాను. ఇంతవరకు అయితే చాలా తక్కువ మంది చేశారండి. మీలో ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట I'm interested sir అని చెప్పేసి టైప్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా I'm interest అని చెప్పేసి పెట్టండి. Thank you for watching Nagarjuna info.